చాలా బాగుంది, కానీ టీచింగ్ మాత్రం అంత ఈజీ కాదా అనిపించింది. టీచింగ్ మాత్రం చాలా కష్టం. అందులో ఆన్లైన్ లో చూస్తూ వాళ్ళు వేరే వాళ్ళు ఎలా చేస్తున్నారని చూస్తూ మనం చేయించడం చాలా కష్టము. చేయడం చాలా ఈజీ, చేయించడం చాలా కష్టం అన్నారు.
ఓకే. శశి గారు చెప్పండి మీ యొక్క టీచింగ్ అనుభవాలు.
నమస్కారం గురుగారు.
శుభోదయం.
అందరికీ శుభోదయం. ఆ గురుగారు, ఆ, ఈ అంటే ఆ, ఏ ప్రిపరేషన్ లేకుండా ముందే ఆ, ఆ, ఇలా చెప్పడం బాగుంది. అట్లీస్ట్ ఆలోచనలు అప్పటికప్పుడు తెచ్చుకొని చేయాలి కదా. ఆ నాకైతే మంచిగా అనిపించింది. ఇంకొద్దిగా మంచిగా చేసి ఉండొచ్చు అనిపించింది నాకు, ప్రిపరేషన్ లేకుండా చేశాం కదా. బట్ ఓవరాల్ గా నాకు మంచిగానే అనిపించింది. అంటే ఇంకొకటి ఏంటంటే ఉమ్, ఆ చేయడం వేరు, ఆ, చేసే వాళ్ళని చూస్తూ వాళ్ళని గమనించడం వేరు. ఈ ఆ ఈ ప్రక్రియ కాస్త ఇబ్బందిగా అనిపించింది నాకు. ఎందుకంటే కొన్ని వీడియోస్ ఫ్రీజ్ అవుతున్నాయి, కొన్ని కరెక్ట్ గానే ఉంటున్నాయి. ఆ సో అది కరెక్ట్ గా గమనించలేకపోయినా నేను.
ఓకే, ధన్యవాదాలు.
బట్ చాలా చక్కగా ఉంది experience.
Okay okay good.
Sir, మీరు ఇంతకు ముందు ఒక టూ టు త్రీ టైమ్స్ అడిగారు సార్, మీరు చెప్పండి మీ ప్రకారం చేయించడం కష్టమా చేయడం కష్టమా అని. అప్పుడు ఒక ఐడియా అయితే ఉంది, చేయించడం అనేది కష్టంగా ఉంటుంది సార్, కష్టపడతారు ఆబ్వియస్లీ, అది ఒక స్కిల్ లాంటిది, అది అంత ఈజీ కాదు అని. కానీ ఈరోజు ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చేశాను సార్, చేయడము చూడడము రెండు కలిపి చేయడము ఎంత కష్టంగా ఉంటుంది అనేది. ఒకటి మేము చేస్తూ ఇంకొకళ్ళని ఎదుటి వాళ్ళని చూస్తూ మధ్యలో మేము టైం కౌంట్ చేస్తుంటా, ఇన్ని సెకండ్స్ చేయాలి, ఇన్ని సెకండ్స్ చేయాలి, తర్వాత ఇంతసేపు చేయలేరు అని కౌంట్ చేస్తూ దాంట్లోనూ మళ్ళీ మేము తప్ప ఒక్కోసారి చేస్తూ ఫోకస్ పోయి అవన్నీ బాగా ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ అయింది సార్ ఈరోజు.
Okay, right.
Experience అయితే చాలా బాగుండింది సార్, అదొక రకంగా. కాకపోతే అదే అందరూ అన్నట్టు టీచింగ్ చేస్తూ టీచ్ చేయడం చాలా కష్టం. అందులో అబ్జర్వ్ చేస్తూ కరెక్ట్ చేస్తూ అందరినీ మనం చేయడం చాలా ఈజీ, చెప్తుంటే చేసేస్తుంటాం, కానీ చేస్తూ ఇంకొకళ్ళకి చెప్పడం టీచింగ్ బేసికల్లీ చాలా కష్టం అనేది అర్థమైంది.
Okay, ధన్యవాదాలు.
అండ్ మీలాగా చేయాలంటే దానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి.
కొన్ని ఇయర్స్ ప్రాక్టీస్ అవుతే మీలాగా స్టూడెంట్స్ కి నేర్పించవచ్చని చాలా బాగా అర్థమైంది. ఆసనాలు కూడా గుర్తుకుండట్లేదు. ఆసనాలు కూడా ముందు నేర్చుకొని తర్వాత ఎవరికైనా చెప్పేది ఉంటే ఆ ఏ ఆసనం చెప్తున్నామో ఆ ఆసనం మనం ఫస్ట్ మైండ్ లో తెచ్చుకొని వాళ్ళకి నేర్పించాలని అర్థమైంది.
శేషు గారు బాగా చెప్పారు, వాయిస్ కూడా బాగా వినిపించింది. మిగతా వాళ్ళదేమో వాయిస్ సరిగ్గా లేదు. టీచర్ ఎవరైనా టీచ్ చేయడం మంచిగా ఉంటుంది, వేరే వాళ్ళు ఎట్లా చెప్పినా అది టీచర్గా ఉండదు కదా.
సార్ కంపారిటివ్లీ అందరు చాలా బాగా చెప్పారు sir. And as everyone told, చెప్ప చేయడం వేరు, చెప్పి చెప్పి చేయించడం వేరు. It takes lot of pain. అందరూ they tried their level best to teach everyone. ఒకళ్ళు బాగా చెప్పారు, ఒకళ్ళు బాగా చెప్పలేదని నేను చెప్పలేను, కానీ అందరూ చాలా బాగా చెప్పారు సార్. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కొంచెం కొత్తగా ఉంది, చాలా బాగుంది. వేరే కో స్టూడెంట్స్ తో నేర్చుకోవడం ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లాగా అనిపించింది సార్ ఈరోజు.
రైట్, ధన్యవాదాలు. మేడం గారు చెప్పినట్టు మంచి చెడు ఎక్కువ తక్కువలు ఏం లేదు. ముందే ఫస్టే పాయింట్ చెప్పినాం మనం, ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది అంతే. వారు వారి యొక్క స్టైల్లో వాళ్ళు చెప్తుంటారు, మనం చూస్తుంటాం. ఫస్ట్ చెప్పకుండా మీకు డైరెక్ట్ అటాక్ కాబట్టి పర్లేదు, అది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఫస్ట్ is best. చేసినంత వరకు చేశారు, బాగానే ఉంది. Bhavani,
Good morning sir. అందరికి ఇట్లా చేపించడం చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది సార్, కొత్తగా ఉంది. అండ్ చే అందరు అన్నట్టే చేయించడం ఇంకా చు- వాళ్ళని గమనించడం చాలా కష్టమే. అండ్ బాగుంది సార్.
నమస్తే గురుజీ. రోజు మీరు చెప్తుంటే చేయడం అనేది వేరు, తర్వాత మనమే చేయించడం అనేది ఇది ఒక కొత్త బాగుంది. తర్వాత చేయించడం అనేది ఎంత కష్టమో మనం ఆ తెలిసింది ఇప్పుడు. మనం చూస్తూ చేయించడం కూడా ఇంకా ఈజీ కాదు, అంత అందరిని గమనిస్తూ చేయించాలి. ఇది బాగుంది. నమస్తే అండి.
సంవత్సరంలో ఒక రోజు టీచర్స్ డే పెడతారు కదా, టీచర్స్ డే పెట్టిన రోజు ఆ రోజు మనం చక్కగా టీచర్లు అయిపోయి పాయింట్ షర్ట్ వేసుకొని చీరలు కట్టుకొని వెళ్ళి బోర్డు మీద క్లాసులు చెప్పి కార్లలో వచ్చి ప్రిన్సిపాల్ గా చేసి ఇవన్నీ ఉంటది కదా. అంటే ఆ రోజు ఇప్పుడు మీరు చెప్పినట్టు టీచర్ యొక్క బరువు బాధ్యతలు ఎంతగా ఉంటాయి, ఆ రోజు ఎంత కష్టం ఉంటుంది. మనకు ఉండేది ఒక క్లాస్ అయినా కూడా ఆ క్లాసు పోయి ఒక అమ్మాయి అయితే క్లాసు పోయి బోర్డు మీద క్లాస్ చెప్తూ దాన్ని కట్టుకున్న చీర ఉంటది, కొత్తగా కట్టుకుంటది, దాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకుంటూ బోర్డు మీద క్లాస్ చెప్పాలి, పిల్లలకు అర్థం చేయించాలి, వాళ్ళని గోల కాకుండా చూసుకోవాలి, ఓ నానా రభస ఉంటుంది. దాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు అనమాట. ఓ తర్వాత వాళ్ళు టీచర్ యొక్క కష్టం ఏంటిది అనేది తెలుస్తుంది కదా. అలాగే ఆఫ్లైన్ క్లాస్ కంటే కూడా ఆన్లైన్ క్లాస్ చాలా కష్టం. మీరు ఆల్రెడీ గమనిస్తున్నారు. ఒక విద్యార్థి ఆఫ్లైన్లో డైరెక్ట్ కనిపిస్తారు, అందరూ ఒకటేసారి చేస్తుంటారు కాబట్టి ఏ మూమెంట్ ఎట్లనేది ఈజీగా తెలుస్తుంది. కానీ ఆఫ్లైన్లో అట్లా కాదు. ఇందాక శేషు గారు అన్నట్టు స్క్రీన్ ఏమవుతుందంటే మూవ్ అయిపోతుంటుంది. కొందరికి ఆన్ ఆఫ్ అవుతుంటది, కొందరికి బ్లర్లో ఉంటుంది, రకరకాలు ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ నేను ఆన్లైన్ క్లాస్ చేసి చేసి నా కళ్ళకి ఆల్రెడీ ఎఫెక్ట్ వచ్చేసింది. ఇంకా నాకు ఏమంటారు ఆ స్క్రీన్ మూవ్మెంట్ అవి ఎక్కువ అయిపోయి అయిపోయి కళ్ళకు సంబంధించిన ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే స్క్రీన్ మొత్తంలో మీకు ల్యాప్లో అది సెల్లులో నేను ఒక్కనే కనిపిస్తాను. స్పీకర్ స్క్రీన్లో పెట్టుకుంటే చేయించే వాళ్ళు ఒక్కరే కనిపిస్తారు. కానీ నాకు ఇక్కడ స్క్రీన్లో దాదాపు ఎంతమంది ఉంటే అంతమంది అందరూ కనిపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్క మూమెంట్ ఒకటే స్క్రీన్లో అన్ని మూమెంట్స్ చూడాల్సి వస్తుంది, చూసి మళ్ళీ సరి చేయించాల్సి వస్తుంది. అందుకే మీకు ఫొటోస్ కూడా చూడండి, అందరూ కరెక్ట్గా ఎప్పుడు వస్తారు అనేటువంటి దాన్ని నేను మళ్ళీ వెయిట్ చేసి చూసుకొని మళ్ళీ ఆ మూమెంట్ని క్యాచ్ చేస్తాను. అట్లా మూమెంట్స్ క్యాచ్ చేసుకుని దాన్ని వీడియో చేసి సెట్ చేసి మళ్ళీ మీకు పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ మీకు ఇట్లా చెప్పడమే కాదు, మళ్ళీ టీచింగ్ చేస్తూ మళ్ళీ ఈ యొక్క ఫొటోస్ తీయడం కూడా ఉంటుంది దీంట్లో మనకు మనకు మళ్ళీ చూసుకోవడం, మన యొక్క ఆసనాలు చూసుకోవడం కోసం అన్నమాట. ఓకే, గుడ్, అందరూ బాగా చేశారు, సంతోషం. మళ్ళీ త్వరలో మళ్ళీ ఎక్స్పీరియన్స్ అవుతారు. ఒక వన్ మంత్ తర్వాతను వన్ మంత్ బిలోను రెడీగా ఉండండి. ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుందో తెలియదు. ఓకేనా? రైట్. ఆసనాల పేర్లు అందుకే నేను ప్రతిరోజు చెప్తుంటాను మీకు. ఇది ఒక టీచింగ్ ప్రాక్టీసే. ఇంకా టీచింగ్ ట్రైనింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలాగే మీకు చేపిస్తున్నాను. టీచింగ్ ప్రాక్టీస్ ఇంతకంటే ఎక్కువ ఉండదు ఇంకా. కాబట్టి ఆసనాల పేర్లు చెప్తున్నాం, ఆసనాల వివరాలు చెప్తున్నాం, ఆసనాల ద్వారా లాభ నష్టాలు చెప్తున్నాం, ఎక్కడ పెయిన్ వస్తుంది, ఎక్కడ ఇబ్బంది అవుతుంది, ఎక్కడ లాభం అవుతుంది, ఇవన్నీ చెప్తున్నాం. అంటే one of the teaching practice, deep teaching practice. మీరు ఎవరైనా యోగా ఫీల్డ్లో రావాలనుకుంటే సర్టిఫికేట్ కోర్సు హాయిగా చేసుకోవచ్చు మన ప్రాక్టీస్తో. ఓకేనా? రైట్.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావతీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాః సుఖినో భవంతు.
వస్తా. Rub your hands, run your eyes.
భూమాత నమస్కారం చేస్తూ take blessings from gurus and parents, well-wishers. Go. Slowly up. Come out from the Vajrasana.